ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. స్వీయ రచన తెలుగు ధీర శతకమునందలి మరో పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి స్పందించవలసిందిగా నా మనవి. ఆ ఆ చిన్న దీపమట్లు చిరుహితమైనను, చిన్న దీపమట్లు చిరుహితమైనను గొప్ప వెలుగునిచ్చు గుణము పెంచు. ఆ ఆ పరుల సేవయందే బ్రతుకు పండుట లెస్స, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. ఆ చిన్న దీపమట్లు చిరుహితమైనను గొప్ప వెలుగునిచ్చి గుణము పెంచు. పరుల సేవయందే బ్రతుకు పండుట లెస్స, తెలుసుకోర మేటి తెలుగు ధీరా. మేటైన తెలుగు ధీరుడా, గొప్ప తెలుగు ఓ మానవుడా, ఈ సమాజంలో మనం గమనించవలసింది ఒకటే సుమా. చిన్న దీపమట్లు చిరు హిత మైనను అంటే ఓ చిన్న దీపంలాగా మనిషి అన్నవాడు చిన్న హితాన్ని, చిన్న సత్కార్యాన్ని చేసినట్లయితే అది గొప్ప వెలుగునిస్తుంది, గొప్ప గుణాన్ని పెంచుతుంది అని అభిప్రాయం. పరుల సేవలోనే బ్రతుకు పండుట లెస్స. మన బ్రతుకు పండడం అనేది గొప్పగా వ్యక్తిత్వ వికాసం కలిగించుకొని అద్భుతమైన కీర్తి ప్రతిష్టలు సాధించేందుకు మానవ సేవలోనే జీవితం సార్థకమయం చేసుకోవాలి సుమా. పరుల సేవ ఎందే నీ బ్రతుకు పండుట లెస్స, నీ బ్రతుకు ఉన్నతంగా రాణించి కీర్తివంతం అవుతుంది సుమా. కాబట్టి ఓ తెలుగు ధీరుడా, ఓ మానవుడా, నీవు కష్టాల్లో ఉన్న ఇరుగు పొరుగు జనాల్లో, నిస్సహాయుల్లో, వారి యొక్క బాధల్లో నీకంటూ ఒక విశాలమైన హృదయంతో నువ్వు చేసేటువంటి సత్కార్యం చిన్న దీపం వలె నువ్వు అందించేటువంటి చిరుహితమైనను నువ్వు చేసే మంచి ఏ కొంచెమైనను అది గొప్ప వెలుగునిచ్చి గొప్ప గుణాన్ని నీకు అందిస్తుంది సుమా. కనుక పరుల సేవలోనే, ఇతరుల సేవలోనే నీ జీవితాన్ని సార్థకమయం చేసుకోమని ఈ పద్య తాలూకు గొప్ప సందేశం అందిస్తుంది. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు కవిరాజా dr chinnavula Venkata Rajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు.